Welcome to VFM news.
ప్రభుత్వ భూమి దుర్వినియోగం కాకుండా పలువురికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం దళిత సూర్యనారాయణ ప్రయత్నాలు చేపట్టాడు. అనంతపురం జిల్లా నార్పల మండలంలోని ఆర్టీసీ బస్టాండు వెనుకవైపు ఉన్న ఎస్సీ కాలనీలో సర్వే నెంబర్ 169లో 8 సెంట్ల వరకు ప్రభుత్వ ఖాళీ స్థలం ఉంది. ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయించి పలువురికి ఉపయోగకరంగా చేయాలన్న ఉద్దేశంతో దళిత సూర్యనారాయణ గత కొంతకాలంగా అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ ప్రదక్షిణలు చేయసాగాడు. ఇది చూసి జీర్ణించుకోలేని స్థానిక కాలనీవాసులు బయట నుంచి రౌడీ మూకల్ని రప్పించి సూర్యనారాయణ అడ్డు తొలగిస్తే స్థలం తమ సొంతమవుతుందనే దురుద్దేశంతో మారణాయుధాలతో దాడికి పాల్పడ్డారు. ప్రత్యర్థుల దాడిలో సూర్యనారాయణకి చేతికి కాళ్లకు తీవ్రమైన గాయాలు కావడంతో ప్రాణాపాయ స్థితిలో అనంతపురం నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు జరిగిన సంఘటనపై విచారించి కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు. ప్రస్తుతం సూర్యనారాయణ పరిస్థితి నిలకడగా ఉన్న 2 రోజుల వరకు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండాలని వైద్యులు తెలిపారు. దళిత సూర్యనారాయణ ప్రజల కోసం ప్రయత్నించగా అతనిపై దాడి చేసి దారుణంగా కొట్టడం పట్ల కుటుంబీకులు కన్నీరు మున్నీరుగా విలపించడం పలువురిని కలిచివేసింది.
మండలము నార్పలకి నివాసి అయిన మన సూర్యనారాయణని దాడి జరిగిన దానిపైన రావడం జరిగింది. ఎందుకు దాడి జరిగిందంటే, గతంలో ఏదైతే మన మాదిగలకి కమిటీ హాల్ అనుకొని గతంలో అది ప్రభుత్వ భూమి మా కమిటీ హాల్ కావాలని చెప్పేసి అక్కడున్న మాదిగలు అర్జీలు పెట్టుకోవడం జరిగింది తహసీల్దార్ గారికి. తహసీల్దార్ గారు పలానా చోట స్థలం ఉందని చెప్పినప్పుడు కేటాయించిన తరంలోనే మా వాళ్ళు అక్కడ దండోర దిమ్మి నాటుకోవడం జరిగింది. అది జీర్ణించుకోలేని పక్కనున్న లంగాల భాష, అదేవిధంగా అతనికి సంబంధించిన ఏరే జపాను, ఇలా వాళ్ళకి సంబంధించిన మిగతా కులస్తులు దాని మీద స్థలము ఏదైతే వాళ్ళ మనసులో పెట్టుకొని ఆ స్థలము బాగా విలువైంది, అనవసరంగా ఒక మాదిగలకి సెంటర్లో వచ్చి కమిటీ హాల్ పెట్టుకోవడం వల్ల జీర్ణించుకోలేక అక్కడ స్థానికంగా మనోడు అక్కడ గట్టిగా మా కాళ్ళని అర్జీలు పెట్టిన జరిగింది. కాబట్టి మనోడిని డైవర్ట్ చేయడం అని చెప్పి ఏదో ఏరే వాళ్ళకి మనసులో ఆడ విషయాలు ఏదో మాట్లాడుతున్నారంట, అది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా మా వాళ్ళ పైన దాడి జరిగిన పైన SST case, atrocity case నమోదు చేయాలని, అదేవిధంగా ఎవరైతే దాడి చేసి ఏరే ఊరు నుంచి కూడా 60-70 మంది దాకా వచ్చారంట ఒక బస్సులో, అంతమంది కూడా వస్తే కూడా పోలీసు సిబ్బంది ఏం చేస్తుందో అది పోలీసు వ్యవస్థకి వదిలేస్తున్నాము. అదేవిధంగా ఆ కుటుంబానికి ఏమైనా ప్రాణహాని జరిగితే అక్కడ ఎవరైతే బాధ్యతలు పేర్లు చెప్పినారో వాళ్ళని ఇమీడియట్ గా కస్టడీలోకి తీసుకోవాలా. అదేవిధంగా ఎస్ఐ గారికి ఫోన్ చేసిన ఎస్ఐ గారు ఫోన్ ఎత్తలేదు. కాబట్టి దీనిపైన ఎస్పీ గారిని కలుస్తాము, పెద్ద ఎత్తున కూడా ధర్నా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో వాళ్ళ పైన లేని పక్షంలో చర్యలు తీసుకోకపోతే గిన మేము జిల్లా బంద్ కూడా పిలుపునిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మాదిగ, జై.
జెండా పాతినేది కమిటీ హాల్ గురించి నా భర్త మా సందులో వాళ్ళమంతా 10 ఏళ్ళుగా పోరాడుతున్నాము. ఆ మధ్యలో మా మరిదిని లైట్లు ఆఫ్ చేసి బాయర్లంతా కొట్టినారు. అప్పటి నుంచి మా మరిది కూడా కేసు నడుస్తుంది సార్. దాంతో మళ్ళా మా ఆయన మన జెండాలు పాతినాడని దండాలు జెండాలు మొన్న మిరమల్లో ఏందో గొడవ పడి అది సొడ్డు పెట్టుకొని నిన్న 50 మంది 60 మంది 70 మంది పిలిపించి నా భర్తకు ప్రాణహాని చేసినారు సార్. అసలు మా సందులో ఆడవాళ్ళమంతా ఇట్లా కాళ్ళు పట్టుకుంటున్నారు, విసిరిసిరి పారదవుతున్నారు. నా భర్తకి ఇట్లా అడ్డు పని అన్న మళ్ళీ మా ఇంటి పక్క లేక ఎరకలు చుట్టుకుంది కాబట్టి నా భర్త గడ్డ పడ్డాడు. లేకుంటే నా భర్త నాకు దక్కేవాడే కాదు సార్. మాకు ఎలా న్యాయం చేయండి సార్. మాకు ప్రాణం ఆడింది. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. పోలీసు వాళ్ళు ఒక స్టేషన్ కాడికి మా అయితే పోయింది సార్. అయినా ఉనక వాళ్ళు కేర్ తీసుకోలేదంట. మా ఆడబిడ్డ పోయింది. మళ్ళీ మా అయితే పోయి గట్టిగా అరిచింటే నా కొడుకు సాగు బతుకులు అన్నాడని అప్పుడు వచ్చినారు సార్. అయినా వీటికి వచ్చినా కానీ వాళ్ళని ఏమే కానీ చేయలేదు సార్. మళ్ళీ మేము పోలీస్ జీప్ లో నా భర్తను తీసుకొని పోతుంటే మీరు అని మాట్లాడినారు సార్. ఎలాగైనా నా భర్తకు మాకు ప్రాణహాని ఉంది, మమ్మల్ని కాపాడండి.